బీజేపీ నాయకులు బీఆర్ఎస్లోకి జాయిన్ అయ్యారు. ఒకసారి వారితో మాట్లాడదాం, మనతో పాటు ఉన్నారు. ఎట్లా చూస్తారన్న బీజేపీ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చి?
నమస్తే అండి, నా పేరు సాయి కిరణ్ రెడ్డి. నేను ముందు B R S party municipal president, youth president ఉండే. అయితే మన ఓడిపోయేసరికి మెయిన్ ఉద్దేశం పార్టీ చేంజ్ అవ్వాలని కాదు, కాంగ్రెస్ ఎట్లా అయినా మా కాన్స్టిట్యున్సీలో గెలవనివ్వద్దు అని చెప్పి ఆ కాన్సెప్ట్ మీద మేము పార్టీ చేంజ్ అయినాం. దాంట్లో మేము సక్సెస్ అయినాం. కాకపోతే ఇంకా కాంగ్రెస్ని మొత్తం అణచివేయాలంటే ఈ సపోర్ట్ సరిపోదు మాకు, గ్రౌండ్ లెవెల్ నుంచి కావాలి కాబట్టి తిరిగి మళ్ళీ టీఆర్ఎస్లోకి వచ్చినాం. ఇప్పుడు ఫుల్ హార్డ్ వర్క్ చేస్తాం. బై మిస్టేక్లు ఇప్పుడు బై ఎలక్షన్ వస్తే మాత్రం అసలు ఛాన్సే లేదు. ఇంకా వేరే పార్టీలకు ఏ పార్టీ అయినా సరే వేరే పార్టీలకు ఛాన్స్ లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ brs party మళ్ళీ రూలింగ్లోకి వస్తుంది. ఎంత స చిన్న మెజారిటీతో ఓడిపోయింది కదా, దానికి డబల్ మెజారిటీతో మళ్ళీ రిటర్న్ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది.
బీజేపీ నుంచి బీఆర్ఎస్లోకి ఎందుకు వచ్చారు?
యాక్చువల్గా బీజేపీ మన స్టేట్లో కొంచెం తక్కువే ఉంటుంది, ఉంది కాకపోతే ఉంది, అది అందరికి కనబడుతుంది. కాకపోతే పబ్లిక్లోకి వెళ్ళలేకపోతున్నాం, బీజేపీ పార్టీని పెట్టుకొని వాళ్ళకి న్యాయం చేయలేకపోతున్నాం. బీజేపీ పార్టీ అనేసరికి వాళ్ళు ఏంది ఇది ఏదో సపరేట్ హిందూ పార్టీ అని చెప్పి కొన్ని ఇంకా వేరే కేటగిరీస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఆలోచిస్తున్నారు. దాంట్లో మేము వెళ్ళలేకపోతున్నాం పబ్లిక్ వరకు. ఆ ఆ మెయిన్ రీజన్ మీద మళ్ళీ సార్ కేసీఆర్ దగ్గరికి వచ్చేసినాం, బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినాం.
బీఆర్ఎస్లోకి ఎందుకంటే brs party గురించి కావచ్చు, కేసీఆర్ గురించి కావచ్చు, సో విధి విధాలు నచ్చొచ్చారా లేకపోతే ఎట్లా?
మనం ఈ పది సంవత్సరాల పది సంవత్సరాల ఎంత డెవలప్మెంట్ ఉండనో ప్రతి ఒక్క చిన్న ఆటో డ్రైవర్ దగ్గర నుండి చిన్న సైకిల్ నడిపే వాడి నుంచి బెంచ్ కార్లు తిరిగేంత వరకు తెలుసు టీఆర్ఎస్లో ఎంత పరిస్థితి ఉండే, ఏ పరిస్థితి నుంచి ఏ పరిస్థితికి వచ్చినాం. జస్ట్ వన్ ఇయర్లోనే ఇంత చేసిరనుకో భయం అవుతుందన్న. ఒక ఫైవ్ ఇయర్స్లో సేమ్ మళ్ళీ ముందు తెలంగాణ చూస్తామా ఏంది అనే అనే ఆలోచన వస్తుంది మాకు.
ఆహా, అసలు ఏంటి, ఏం జరుగుతా ఉంది, ఎందుకు భయం అవుతా ఉంది? ఒకవైపు ప్రభుత్వమే మేము ప్రజాపాలన చేస్తున్నాం, ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తున్నాము.
వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలా అమలు చేసింది ఒక ఒకటే ఒకటి బస్సు. ఆ బస్సులో ఎంత ఇబ్బంది పడుతుర్రో అందరు చూస్తున్నారు, అందరికి తెలుసు. బస్సు అసలు బస్సు అనేది ఒక యూజే కాదు, దానివల్ల అసలు ఏం లాభం లే. ఇప్పుడు అదే కేసీఆర్ పథకాలు చూస్తే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతు బంధు, దళిత బంధు, రుణమాఫీ ఇన్ని అయినాయి. దాంతో కంపారిజన్ చేసుకుంటే అసలు congress party అనేది లేదన్న. తెలంగాణ పార్టీలో ఏదో లక్కులో గెలుస్తారు కదా, అలాంటి సీఎం అయినా వచ్చిండు.
కష్టపడి బయటకు వచ్చినాడు, కష్టపడ్డాడు రేవంత్.
ఏడ కష్టపడ్డాడు అసలు, అంత అసలు కష్టపడ్డది ఏడ కష్టపడ్డారు. ఒకవేళ అదే congress party కష్టపడి పబ్లిక్ ఏదైనా న్యాయం చేయాలని అంటే ఈ డబ్బులు తీసుకోకుండా చాలామంది సీనియర్ లీడర్లు ఉన్నారు. రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు మినిస్టర్ చేసిండు మన తెలంగాణ కోసం? అదే కాంగ్రెస్ పార్టీలో ఒక్కసారైనా మినిస్టర్ చేసిండా? దానికి డబల్ త్రిబుల్ మినిస్టర్ చేసిన వాళ్ళు ఉన్నారు అదే కాంగ్రెస్ పార్టీలో. వాళ్ళకి ఇవ్వాల్సింది ఏదో డబ్బు తీసుకొని ఆయన ఏదో అదృష్టంగా గెలిచిండు, అది వాళ్ళ congress party వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తలేరు.
సో ఎట్లా మీ ఎమ్మెల్యే విషయానికి వస్తే కాలె యాదయ్య అభివృద్ధి కోసం మేము కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నాను అన్నాడు. సో మరి చేవెళ్లలో అభివృద్ధి జరుగుతూ ఉందా? అసలు ఏంది, ఏం జరుగుతా ఉంది చేవెళ్లలో?
చేవెళ్ళ అభివృద్ధి అవన్నీ పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేవెళ్ళ నార్మల్ జనరల్ ఎలక్షన్లో గెలిచిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. దాన్ని ఎవరు చెప్పినా ఏం చేసినా కాదు. ఎంత కష్టపడి ఎంత ప్రెషర్లో కూడా టీఆర్ఎస్ని గెలిపించినామంటే ఇప్పుడు మా ఉన్న లీడర్ మా ఎంపీపీ గోవర్ధన్ అన్న, ఆయన అంత యూత్ని అంత గ్యాదర్ చేసి మేము శంకర్పల్లిలో లీడ్ ఇచ్చినాం. శంకర్పల్లి మండల్ వచ్చిన వారికి కాన్స్టిట్యున్సీ లెవెల్ వచ్చేసరికి three T R S party hundred percent గెలిచింది. ఇప్పుడు ఆయన చూ మేము సరే ఓడిపోయింది ఓడిపోయింది, అందరు పార్టీలు చేంజ్ అయినట్టు చేంజ్ కాను నేను చెయ్యను అని అన్నాడు ముందు. ఆ ఉద్దేశం మీద మేము ఆయనను గెలిపించుకున్నాం. చూసేసరికి ఒక ఎంపీ ఎలక్షన్ కూడా అయిపోలేదు, అప్పుడే పార్టీ చేంజ్ అయిపోయిండు. మేము ఇంకా ఆయన ఆయన ఓ ఆ పార్టీని ఓడగొట్టాలని మేము బీజేపీ పార్టీలో జాయిన్ అయినాం. అది మేము జీర్ణించుకోలేకపోయినాం అన్న. మేము ఇంత కష్టపడి గెలిపించిన ఎమ్మెల్యే మమ్మల్ని వదిలేసిపోయిండు, వేరే పార్టీలో జాయిన్ అయ్యిండు, అందరు ఎమ్మెల్యే లాగానే ఉన్నాడు అని చెప్పి మేము ఇంకా మోసపోయినాం. మోసపోయి బీజేపీలో జాయిన్ అయినాం. మేము అనుకున్నా సాధించినాం. చేవెళ్ళ చేవెళ్ళ ఎంపీ పార్లమెంట్లో కాంగ్రెస్ జెండా ఎగరనీయద్దు అనుకున్నాం, ఎగరనీయలేం.
సో మరి ఏంది కాలె యాదయ్య గురించి ఏం చెప్తాం మీ ఎమ్మెల్యే?
వరకు అయితే పబ్లిక్లో మేము చూసింది అయితే ఏం లేదు. నార్మల్గా ఇప్పుడిప్పుడే కదా స్టార్ట్ అయింది, ఆయనకు వచ్చేంత వరకు చూద్దాం. మళ్ళీ చూసి స్టేట్ లెవెల్ వరకు అయితే వేరే పార్టీకి ఛాన్స్ లేదు, ఓన్లీ brs party. మా స్టే మా కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ brs party.
So మీరేమో brs party వస్తుంది అంటున్నారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏమో brs party ఇంకా ఐదేళ్లలో ఖతమైపోతుంది, కనుమరుగైపోతుంది, కనిపించదు అని చెప్పి అనేక స్టేజ్లలో మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తేనేమో బీఆర్ఎస్ పార్టీలకు భారీ చేరికలు జరుగుతూ ఉన్నాయి. సో ఎట్లా చూడొచ్చు?
ఇది పది సంవత్సరాల కేసీఆర్ ఎంత ఎంత డెవలప్మెంట్ చేసిండో అందరు చూసిండ్రు అన్న. కాకపోతే హైదరాబాద్కి వచ్చేసరికి మేము అదే అదే లెవెల్ ఉంది. కొంతమంది ఏదైతే అసమర్థులు నోటుకు పైసలకి ఆశపడిన కాన్స్టిట్యున్సీలే ఈరోజు స్టేట్కి ఇంత దెబ్బ తినేటట్టు అయినాయి. ఆ కాన్స్టిట్యున్సీలు కొన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, ఆ కాన్స్టిట్యున్సీల మీద ప్రెషర్ తోటి కేసీఆర్ ఓడిపోయిండు. అంతకు మించి కేసీఆర్ని తొక్కేస్తాం చేసేస్తాం అనే కేసీఆర్ అనే అంత స్థా సాహసం ఆయన లేదన్న, రేవంత్ రెడ్డికి లేదు కేసీఆర్ అనే అంత అధికారం.
ఎందుకు ఎందుకు లేదండి? ఆడవాళ్ళు లేకుండా చేస్తామంటాడు, ఇంకోటి
ఆనవాళ్ళు అది మాటల్లో చెప్పనికే లేదన్న. ఇప్పుడు బై మిస్టేక్లు ఇప్పుడు బై ఎలక్షన్ పెట్టి చూడమనండి, పెట్టరు, అది అది జరగని పని అంటారు నార్మల్గా. ఇప్పుడు ఎవరైతే పార్టీ చేంజ్ అయ్యారు టీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఆ ఆ కాన్స్టిట్యున్సీలో బై ఎలక్షన్ పెడితే అర్థమైపోతుంది అన్న, టీఆర్ఎస్ పార్టీ తొక్కుతారా congress party తొక్కేస్తుందా.
నిజంగా పది ఎమ్మెల్యేలు వేరే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు బీఆర్ఎస్ నుంచి, పది స్థానాల్లో బై ఎలక్షన్స్ వస్తాయి, ఎట్లా ఉంటుంది బ్రదర్?
అదే అప్పుడు అప్పుడు తెలుస్తుంది అన్న అసలు పబ్లిక్ ఏం కోరుకుంటుర్రు, తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణలో అసలు ఏ పార్టీని పబ్లిక్ కోరుకుంటుర్రో ఆ పది బై ఎలక్షన్లు సరిపోతాయి.
మనం ఎప్పుడు తెలంగాణ ఉద్యమం చేసినంత కంటే ఎక్కువ పవర్ఫుల్ ఈ పది కాన్స్టిట్యున్సీలు. ఒక్క పది కాన్స్టిట్యున్సీలో బై ఎలక్షన్ రావాలి, దానికోసం మేము కూడా మేము అయ్యేది చేసుకుంటాం.
ఇంకోటి బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటూ ఒక ప్రచారం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. సో మరి మీరు బీజేపీ నుంచి ఇలా వచ్చారు కాబట్టి అడుగుతా ఉన్నాను. సో ఏం చెప్తారు?
ఎలక్షన్ ముందు కాంగ్రెస్ బీజేపీ ఒకటి, ఖచ్చితంగా రెండు ఒకటి అయిపోయి టీఆర్ఎస్ని ఓడగొడుతున్నాయి అని చెప్పి ఇదే వాళ్ళే కామెంట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ అయిపోయినాకల్లా కాంగ్రెస్ బీ టీఆర్ఎస్ బీజేపీ ఒకటి అని చెప్పి వాళ్ళే అంటారు. అది ఉత్త పుకార్ మాత్రమే. కేసీఆర్కి బీజేపీకి అసలు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళ పార్టీ వాళ్ళది, వాళ్ళ సెంట్రల్ పార్టీ, కేసీఆర్ది స్టేట్ పార్టీ. స్టేట్ పార్టీ వారికి కేసీఆర్ ఓకే ఉన్నాడు, వాళ్ళతోటి అవసరమే లేదు అసలు ప్రస్తుతానికైతే.
ఎట్లా ఉంటుంది రానున్న రోజుల్లో?
చెప్పలేమన్నా, మేబీ మేబీ ఒకవేళ అయినా ఆశ్చర్యపోని అవసరం లేదు. అవి మాత్రం కాంగ్రెస్ని అసలు ఈ చరిత్రలో చరిత్రలో ఉండదు, తెలంగాణ చరిత్రలో congress party అనేది రాదు నెక్స్ట్ టైం.
మిగతా పదిహేను సంవత్సరాలు వాళ్ళే ఉంటారట, మీరేమో రాదు అంటారు.
పది సంవత్సరాలు ఉన్నప్పుడు మేము కూడా అదే ఆలోచించినాం. కాకపోతే పబ్లిక్కి ఏమైందో అది ఒక చిన్న చిన్న పబ్లిక్ కొంచెం ఆశతోటి ఆ రెండు డిస్టిక్ల వల్ల ఓడిపోయిన మిస్టేక్ ఇది. మొత్తం స్టేట్ అంతా మిస్టేక్ చేసిర్రు, స్టేట్ అంతా ఆపోజిట్ ఓసి ఓటేసిర్రు కేసీఆర్కి అని మాత్రం చెప్పమన్నా. ఓన్లీ రెండు డిస్టిక్లు, నల్గొండ, ఖమ్మం, ఆ రెండు డిస్టిక్ల డబ్బు ప్రభావితం వల్ల ఆ రెండు ప్లస్ అయిపోయి గెలిచింది, అంతేగాని గెలవాలని మాత్రం గెలవలేదు.